ఇక రాజకీయాలు, సినిమాలతో ఎప్పుడూ బిజీ బిజీగా గడిపే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విశాఖపట్నం సాగర తీరంలో కాసేపు సరదాగా చిల్లయ్యారు. జనసేన పార్టీ నేతలతో కలిసి కాపులుపాడు బీచ్ను సందర్శించిన పవన్ స్థానిక మత్స్యకారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. తర్వాత విశాఖ ఋషికొండ ప్రాంతాన్ని పరిశీలించారు.
సేమ్ ఫ్రేమ్ ఆయనే. సేమ్ ఫ్రేమ్ ఆయనే. సేమ్ ఫ్రేమ్ ఆయనే.
Janasena party PAC chairman Nadendla Manohar, Visakha corporator Peethala Murthy Yadav తదితరులు పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ శుక్రవారం సాయంత్రం విశాఖపట్నంలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ప్రధాని బస చేసిన ఐఎన్ఎస్ చోళా హోటల్లో ప్రధాని మోదీతో భేటీ అయిన పవన్ కళ్యాణ్ సుమారు 35 నిమిషాల పాటు చర్చించారు. ఇక పవన్ కళ్యాణ్తో పాటు జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం హోటల్ వెలుపల మీడియా ప్రతినిధులతో పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో మంచి రోజులు వస్తాయంటూ వ్యాఖ్యానించారు. 2014లో ప్రధానిగా ప్రమాణ స్వీకారానికి ముందు నరేంద్ర మోదీని కలిశానని, ఆ తర్వాత ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళినా ఆయన్ను కలవలేదని పవన్ కళ్యాణ్ తెలిపారు. 8 ఏళ్ల తర్వాత ఇప్పుడే ప్రధాని మోదీని కలిశానని చెప్పారు. ప్రత్యేక పరిస్థితుల్లో జరిగిన మీటింగ్ ఇదని, ఈ మీటింగ్ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ప్రధాని ఆకాంక్ష కూడా ఒకటే అన్నారు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలని పవన్ కళ్యాణ్ తెలిపారు.
మాట్లాడుతుంది.